కొత్త ఇండస్ట్రీస్కి ఇది బీజం పడబోతుంది. పవర్ ఇండస్ట్రీస్కి ప్రపంచంలోనే పవర్ విప్లవం రాబోతుంది భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ పవర్ ప్రొడక్షన్ దిశగా పరుగులు పెడుతుంది మనది.
హ్మ్. హ్మ్.
అలాగే త్వరలో మీకు ఇంకోటి తెలుసో తెలీదు, విద్యుత్ సంస్కరణలు రాబోతున్నాయి. ఇప్పుడు ఎట్లయితే జియోలు, ఎయిర్టెల్లు ఇట్లా రకరకాలైనటువంటి సర్వీస్ ప్రొవైడర్లు కావడం వలన బిఎస్ఎన్ఎల్తో పోటీ పడటం వల్ల ఇవాళ మనకి తక్కువ రేటుకి ఇస్తున్నారు ఫోన్లు, వేరే నెట్వర్క్లు పోటీలు పడిస్తున్నారు.
హుహు. వేరే నెట్‌వర్క్‌లు. హ్మ్.
బిఎస్ఎన్ఎల్ కూడా సచ్చినట్టు తగ్గించుకుంది కదా, దీనివలన కదా మనం ఇవాళ ప్రయోజనం పొందగలుగుతున్నాం.
అవును. అవును. తగ్గించింది. అవును. అంతే కదా!
భవిష్యత్తులో పవర్ ప్రైవేట్ సెక్టార్స్ రాబోతున్నాయి. మన ఇళ్ళ దగ్గరకు వచ్చి అయ్యా మాది ఎయిర్టెల్ పవర్ సెక్టార్, మీ ఇంటికి కరెంటు మేమిస్తాం, అయ్యా జియో మేమిస్తాం అని రాబోతున్నారు.
హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
దీనికి సంబంధించిన సంస్కరణలు కూడా త్వరలో అమల్లో కాబోతున్నాయి.
అబ్బా! హ్మ్. హ్మ్.
తద్వారా రేపు పొద్దున్న తక్కువకి ఇచ్చేవాడిని మనం కొంటాం, ఈ దిక్కుమాలిన ఛార్జీలు పక్కకు పోతాయి.
హ్మ్. హ్మ్.
దేశపు రూపురేఖ మారిపోబోతుందండి విశాఖపట్నం ఇంపాక్ట్.
హుహు.
ఆషామాషి కాదు ఇది. అది వీళ్ళకి అర్థం కాల, ఏదేదో మాట్లాడేశారు.
హ్మ్.
jagan దాన్ని సరిచేశాడు, డ్యామేజ్ కంట్రోల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పటికే చాలా కాల్ చేసుకున్నారు వాళ్ళు చెయ్య, అది మాత్రం క్లియర్.
హ్మ్. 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 అంటే ప్రతిపక్ష నాయకుడిగా వీటన్నిటిని డెవలప్‌మెంట్‌ని స్వాగతించడం కూడా జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితా? అందుకేనైనా jagan పిల్లి మొగ్గలేస్తున్నారంటూ రాయడం?
అట్లేం కాదు, బేసిక్గా ఏంటంటే వాళ్ళ పార్టీ వాళ్ళు చేసిన తప్పుని సరిచేసే.
హ్మ్.